కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలం నందు త్వరలో అనేక పరిశ్రమలు రాబోతున్నాయి. తద్వారా యువతకి ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయని తెలియజేసిన గుడిపల్లి మండలం కనుమనపల్లి పంచాయతీ తెలుగుదేశం party unit incharge KV Raghavendra, ఈయన తండ్రి కేపీ వరదరాజులు నాయుడు కనుమనపల్లి పంచాయతీ నందు సర్పంచ్గా సేవలందించారు. కేవీ రాఘవేంద్ర కమనపల్లి పంచాయతీ ప్రధాన కార్యదర్శిగా 122, 123 బూత్ నా బాధ్యత సేవామిత్ర ద్వారా సేవలు అందించారు. కుప్పం అనే పేరును ప్రపంచ స్థాయిలో ఖ్యాతి గడింపజేసిన ఘనత కేవలం నారా చంద్రబాబు నాయుడికి మాత్రమే దక్కుతుందని తెలియజేశారు. నారా చంద్రబాబు నాయుడు మారుమూల ప్రాంతమైనటువంటి మా కుప్పం నియోజకవర్గంను ఎంచుకొని శాసనసభ్యులుగా గెలుపొంది కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నిలిపిరారని కొనియాడారు. శ్రీశైలం నుంచి పరమసముద్రం వరకు హంద్రీనీవా కాల్వ ద్వారా నీరు అందించిన అభినయ భగీరథుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గ ప్రజలు, రైతులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రుణపడి ఉంటారని తెలియజేశారు. దసరా కానుకగా అర్హులైన ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర ద్వారా 15,000 అందిస్తున్నారు. కావున దీనిని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ అనంతరం కేవీ రాఘవేంద్ర పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
ముఖ్యంగా ఏపీ akhilapaksham news వారికి వందనం, శుభాభివందనం. నా పేరు కేవీ రాఘవేంద్ర. నేను కనమనపల్లి యూనిట్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి ఏడాది కంప్లీట్ చేసుకున్నది కాబట్టి సూపర్ 6 మన చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సూపర్ 6 అనే స్కీమ్ తెచ్చారు. ఇప్పుడు అన్ని సంక్షేమ పథకం సూపర్ 6ని అమలు చేసి సూపర్ హిట్ చేసిండారు. అదేవిధంగా మన సూపర్ హిట్ 6 గురించి అనంతపురంలో భారీ బహిరంగ సభ పెట్టి ప్రజలందరూ తండోపతండాలుగా తరలి వచ్చి ఎవరు తరలించకుండా వాళ్ళు ఓన్గా వచ్చి వాళ్ళే సభను విజయవంతం చేసిండారు. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు మాకు కుప్పంకి ప్రాతినిధ్యం వహిస్తుండడం మా పూర్వజన్మ సుకృతంగా మేము కుప్పం ప్రజలు భావిస్తున్నాము. మాకు కుప్పంకి అయినా దాదాపు 40 ఏళ్ళుగా ఇక్కడ 89 నుండి శాసనసభ్యుడిగా పనిచేస్తున్నారు. 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన మాకు ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేయరు. ఏదైనా కుప్పంలో అభివృద్ధి జరిగిందంటే ఆయన వల్లే కానీ వీళ్ళు గత ప్రభుత్వం వల్ల కానీ అంతకుముందు ప్రభుత్వాలు కానీ కుప్పంని అసలు కన్నెత్తి కూడా చూసింది లేదు. ఇక్కడ ఉన్న వనరులను కానీ దోచుకోవడమే తప్ప అభివృద్ధి వైపు వాళ్ళు ఏ విధంగా ఎప్పుడు కానీ చూడలేదు. ఇప్పుడు కొత్తగా మనకి ఇది చాలామందికి తెలియకుండా ఉండొచ్చు. మన ఈ సంజీవిని పథకం అనే పథకం తెచ్చినారు చంద్రబాబు నాయుడు గారు. అది ప్రజలకు చాలా అవసరం. దీన్ని మీ మీడియా ద్వారా కూడా అందరికీ తెలియజేసేందుకు మిమ్మల్ని కోరుతున్నాను. సంజీవిని పథకం ద్వారా ఏమిటంటే ఒక మనిషి ఆరోగ్యంను ఏఐ ఆధారితం ద్వారా, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వాళ్ళ ఆరోగ్యస్థితిని డేటాని టాటా కన్సల్టెన్సీ వారి ద్వారా స్టోర్ చేసి మనము ఎప్పుడు ఏం ట్రీట్మెంట్ తీసుకున్నాం, అది ఎప్పుడైనా గత 6 నెలలు కానీ, సంవత్సరం కానీ, 2 సంవత్సరాలు కానీ మనం ఇంతకుముందు ఏ ఏ హెల్త్ ఇష్యూ వల్ల ఏం ట్రీట్మెంట్ తీసుకున్నాం, దాన్ని మళ్ళీ వేరే డాక్టర్ దగ్గర పోతే ఏం ట్రీట్మెంట్, ఏం మందులు వాడామనేది అక్కడ మనకి ఆరోగ్య సంజీవిని ద్వారా డేటాని స్టోర్ చేసి ఇది చాలా ముఖ్యమైన పథకం కాబట్టి ఇది అందరికీ తెలియాలి. అదేవిధంగా మొన్న మన భువనమ్మ గారు కూడా కుప్పం పైన చాలా శ్రద్ధ పెట్టి ఇక్కడ సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఆమె కూడా ఇప్పుడు మన బసవ తారకం గారు మన బాలకృష్ణ సార్ గారి దగ్గర మాట్లాడి స్పెషల్గా కుప్పంకి బసవ తారకం క్యాన్సర్ హాస్పిటల్ వాళ్ళని ఇక్కడ పంపించి స్క్రీనింగ్ టెస్టులు చేయించున్నారు. అది బయట దాదాపు ఇక్కడ స్క్రీనింగ్ టెస్టులు ఇక్కడ కుప్పంలో అందుబాటులో లేదు. అది చేయాలంటే బెంగళూరు, ఏ మెడ్రాసో ఇట్లా తిరుపతి వెళ్ళాలి. ఇక్కడే మన కుప్పంలో ప్రైమరీ హెల్త్ సెంటర్స్ దగ్గర పెట్టి అందరినీ స్క్రీనింగ్ టెస్ట్ చేసుకుని ఎంతో మందికి ఇది చాలా ఉపయోగపడింది. ఇది కూడా మనము ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మా కనమనపల్లి పంచాయతీలో మేము ప్రతి ఒక్కరూ కానీ చాలా ఇబ్బందులు పడ్డాం వైసీపీ ప్రభుత్వంలో. మా వర్కులు కానీ లేదా ప్రతి ఒక్క విషయంలోనూ మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. మేము అదే అంతే ధైర్యం కోల్పోకుండా మా చంద్రబాబు నాయుడు గారు వస్తారు, మమ్మల్ని ఆదుకుంటారు అనే ధైర్యంతో ముందుకెళ్ళాం, పనిచేశాం. అభివృద్ధి పనులు కానీ ఇప్పుడు కూడా అంతే. కనమనపల్లిలో గత 5 సంవత్సరాలుగా వాళ్ళ ప్రభుత్వం ఉండింది కానీ ఏ ఒక్క తాగునీటి బోరు కానీ, ఒక ఇంచు సీసీ రోడ్డు కానీ, ఒక డ్రైనేజ్ కానీ, ఒక నీటి కుళాయి కానీ వేసిన దాఖలాలు లేవు. అంతకుముందు కూడా 2014-19 మధ్య మన ముఖ్యమంత్రి గౌరవం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అప్పుడు వేసిన బోర్లే, అప్పుడు వేసిన రోడ్లే మళ్ళీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే దాదాపు 300 మీటర్లు సీసీ రోడ్ శాంక్షన్ చేసి ఇమీడియట్గా అది కూడా 1 మంత్లో కంప్లీట్ చేశాం. అదేవిధంగా మనకి మన యువ నాయకులు లోకేష్ గారు కూడా విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన కూడా అనేకమైన మార్పులు విద్యా వ్యవస్థలో అనేకమైన మార్పులు తెచ్చిండారు. మనకి మధ్యాహ్న భోజనం, డొక్కా సీతమ్మ భోజనం పథకం కానీ, మన పవన్ కళ్యాణ్ గ్రామ పంచాయతీ ద్వారా కానీ ఆయన కూడా అభివృద్ధి పనులపైన గ్రామ సభలు పెట్టి అప్పటికప్పుడు ప్రజలకు గ్రామాల్లో ఏ అవసరాలు ఉన్నాయో అవి వెంటనే మనకి కేటాయిస్తున్నారు. ఇక్కడ మనకి అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాల్ని ఇచ్చిన హామీల్ని ఒక ఏడాదిలోనే అన్ని హామీలు నెరవేర్చి సంక్షేమం ప్లస్ అభివృద్ధి రెండు సమానంగా చేస్తున్నారు. ముఖ్య అందరికీ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ సార్ గారికి మరియు పవన్ కళ్యాణ్ సార్ గారికి ముగ్గురికి మనము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనకి దేశంలో కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ తరఫున ఆయన దేశంలోనే మన ఇండియాని అగ్రరాజ్యంగా నిలపాలని చాలా కృషి చేస్తున్నారు. ఆయన బయట దేశాలతో పోటీ పడి మరీ అమెరికా, మీరు ఇప్పుడే చూసారు, అమెరికా మనకి సుంకాలు విపరీతంగా 50%, 60% అనే బెదిరిస్తూ బెదిరింపులకు పాల్పడదు. అయినా ఆయన ఏమాత్రం తల వంచకుండా, భయపడకుండా ముందుకు సాగుతున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో మనం దేశం అత్యధికంగా ముందుకు వస్తుంది కాబట్టి, అభివృద్ధి చెందుతుంది కాబట్టి మోడీ గారి నాయకత్వంలో మన దేశం మరియు నారా చంద్రబాబు నాయకత్వంలో మన రాష్ట్రం దేశంలోనే ప్రథమ స్థానానికి వస్తుందని మేమందరూ ఆశిస్తున్నాం. అదేవిధంగా మునుపెన్నడూ లేనట్టు విధంగా కుప్పంని ఈ దఫా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు గారు అనేక కంపెనీలు కుప్పం తెస్తున్నారు. ఇక్కడే మన గుడిపల్లి మండలంలో పొగురుపల్లి దగ్గర 2000 ఎకరాలు, దాదాపు 2000 ఎకరాలు రైతుల దగ్గర నుండి కొనుగోలు చేసి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అని అక్కడ ఏర్పాటు చేసి అనేక కంపెనీలు స్థాపిస్తా ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ దొడ్ల ఫీడ్ కంపెనీ ఉంది, అక్కడ దాదాపు 2000 మంది ఉపాధి పొందుతున్నారు. చికెన్ ప్రాసెసింగ్ యూనిట్ దగ్గరలోనే ఓపెన్ అవుతుంది, అక్కడ దాదాపు 3000 మంది, 5000 మందికి ఉపాధి దొరుకుతుంది. మరే విధంగా రామకుప్పం దగ్గర ఎయిర్పోర్ట్కి ల్యాండ్ సమీకరణ అయింది, అక్కడ ఎయిర్పోర్ట్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మనకి ఇప్పుడే మీరు ఇప్పుడు ఆగస్టు 30 చూశారు, ఎక్కడో శ్రీశైలం నుండి 730 కిలోమీటర్ల నుండి కుప్పం హంద్రీనీవా ద్వారా కృష్ణా నదిని, గోదావరి కృష్ణా నీరుని మన కుప్పం తెచ్చిండారు. దాదాపు ఇప్పుడు ఒక 10 చెరువుల పైన నింపి రైతుల కళ్ళల్లో ఆనందం చూసాం. ఇక్కడ మన కుప్పం చాలా కరువు ప్రాంతం, ఇక్కడ వర్షాలు చాలా తక్కువ, రైతులందరూ బోర్లు ఇంకిపోయి చాలా బాధపడుతూ ఉన్నారు. మేము చూస్తా ఉన్నాం, మా బోర్ నిలిచిపోయింది, అందరిది తాగే నీళ్ళకి ఇబ్బందిగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సినిమా సెట్టింగ్ వేసి ట్యాంకర్ ద్వారా నీళ్లు తోలి రామకుప్పం దగ్గర ప్రజలంతా యామారిచ్చిండారు. ఈయన ఆ విధంగా కాకుండా వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోనే 100% 100% పనులు కంప్లీట్ చేసి అక్కడ నుండి మనకు హంద్రీనీవా నీరుని కుప్పం చేర్చి ఆయన ఇక్కడే పరమసముద్రం చెరువు నింపి అక్కడ జలహారతి కూడా ఆయన చేసి వెళ్ళిండారు. ఇది ఈ హంద్రీనీవా కాలువ ద్వారా నీళ్లు వచ్చడం చాలా సంతోషం. కుప్పం ప్రజలు దీనిపైన చాలా హర్షాలు వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఆయనకు దాదాపు కుప్పంలో ఇంకా తిరగలేదు, వారు వన్ సైడే. ఇక్కడ అందరి గుండెల్లో ఆయన స్థిరస్థాయిగా నిలిచిపోతారు. ఇది మాకు కుప్పం వాళ్ళకి ఆయన ఇచ్చిన ఒక పెద్ద కానుకగా మేము భావిస్తున్నాము. ఆయన మా జీవితాంతం మేము గుర్తుపెట్టుకుంటాం, ఎప్పుడు ఆయన మరవము. ఆయన ఉన్నంతకాలం ఆయనే మాకు ఎమ్మెల్యే, ఆయనే మాకు ముఖ్యమంత్రి. ఆయన ఏదో జగన్ చెప్తాడు, భరత్ని గెలిపిస్తే మినిస్టర్ చేస్తా. మాకు కుప్పంకి ముఖ్యమంత్రి అవసరమా, మినిస్టర్ అవసరమా? మా ఓటు ద్వారా మేము ఎన్నుకున్నబడ్డ శాసనసభ్యులు రాష్ట్రానికే ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి దేశంలోనే నంబర్ 1 లీడర్ అయిన అలాంటి గొప్ప వ్యక్తి మాకు దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాంటి వ్యక్తిని మేము పోవటం, ఆయన కుప్పంలో ఉన్నంత వరకే ప్రతి ఒక్కరూ కుప్పం పైన కుప్పం కుప్పం అని, చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ లేకుండా అంటే ఈ మారుమూల కుప్పంని ఏ ఒక్కరు కానీ డెవలప్ చేసిందో ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు. ఆయన ఉన్నంత వరకే కుప్పం. ఇక్కడ దేశంలో మనం ఎక్కడ వెళ్ళినా మీరు ఏ ఊరు అంటే కుప్పం అంటే, కుప్పం అంటే చంద్రబాబు నాయుడు గారా, చంద్రబాబు నాయుడు సార్ ఊరు అంటారు. కుప్పం అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే కుప్పం అనే విధంగా ఆయన రోడ్లు కానీ అన్ని కానీ డెవలప్ చేసిండారు మాకు. ఆయనకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. ధన్యవాదాలు. అదేవిధంగా మనకి ఇప్పుడు మళ్ళీ వాహనమిత్ర అనే స్కీమ్ ద్వారా అక్టోబర్ 1 నుండి మన ఆటో డ్రైవర్లందరికీ ఏడాదికి 15,000 చొప్పున వారికి అందరికీ ఆర్థిక సహాయం అందిస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరియు నేను గత మన ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాదుడే బాదుడు ప్రోగ్రాం, ఇదేం కర్మ ప్రోగ్రాం, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో అన్ని ప్రోగ్రాంలో చురుగ్గా పాల్గొని నేను గత 20 సంవత్సరాలుగా పార్టీలోనే ఉన్నాను. దాదాపు 2009 నుండి పార్టీకి సేవ చేస్తున్నాను. నేను 2021లో సర్పంచ్ అభ్యర్థి కంటెస్ట్ చేసి 35% ఓటుతో ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. మేము దాదాపు 1980 నుండి మా కుటుంబం తెలుగుదేశం వెంటనే ఉంది. మా నాన్నగారు అప్పటి నుండి ఇప్పటి వరకు తెలుగుదేశం వెంటే ఉన్నారు. మా నాన్న 1991 నుండి వార్డు మెంబర్గాను, మళ్ళీ 96లో వార్డు మెంబర్గాను, 2001లో సర్పంచ్ అభ్యర్థిగాను, మళ్ళీ 2013 నుండి 2018 వరకు సర్పంచ్గాను తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నారు. మళ్ళీ 2020లో మా నాన్న తెలుగుదేశం పార్టీ తరఫున గుడిపల్లి మండల జెడ్పీటీసీ అభ్యర్థిగా కంటెస్ట్ చేసినారు. నేను మొన్న 2022లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేశాను తెలుగుదేశం పార్టీ తరఫున. జై చంద్రబాబు, జై లోకేష్, జై జై తెలుగుదేశం.